నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అసలు సింహరాశి వారు అంటే ఎవరు, వీళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, దీని గురించి వివరిస్తారా?
సింహరాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు మఖా నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, పుబ్బ దీన్ని మనం పూర్వ పలుగుని అని కూడా పిలుస్తాం. ఈ 1 2 3 4 పాదాల వారు, అలాగే ఉత్తర లేక ఉత్తరా పలుగుని నక్షత్రం మొదటి పాదం వారు. ఈ 9 నక్షత్రాల పాదాల వారు చాంద్రమానాన్ని అనుసరించి సింహరాశి వారమ్మ. అలాగే సింహ మాసంలో జన్మించిన వారందరూ కూడా సౌరమానాన్ని అనుసరించి సింహరాశి వారే. ఇక నామ నక్షత్రాలు ఈ ఎవరైతే సింహరాశికి సంబంధించిన నక్షత్రాల్లో పుట్టింటారో వారందరూ కూడా సింహరాశి వర్తిస్తుంది.
ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి?
ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, అలాగే రాజ్యపూజ్యం 3, అవమానం 6గా చెప్పడం జరిగింది. సింహరాశి వారికి ఈ సంవత్సరం నూతన సంవత్సరము మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.
వీళ్ళకి అనుకూలమైన గ్రహాలు ఏంటి, వాటి వల్ల వచ్చే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఈ సంవత్సరం?
గురువు పూర్తిగా అనుకూలంగా కనిపిస్తున్నాడమ్మా ఈ సంవత్సరము. ఎందుకంటే మిథున రాశిలోనికి గురువు వచ్చినప్పటి నుంచి కూడా సింహరాశి వారికి మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా లాభస్థానంలోనికి గురువు వస్తున్నాడు. 11వ భావంలోనికి గురువు వస్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. పైగా ఈయనకు పంచమ అష్టమాధిపతి సింహరాశి వారికి గురువు. అనగా పంచమ భావాధిపతి అయినటువంటి గురువు వల్ల వీరి ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. వీరైతే ఏదైతే అనుకుంటారో అవి ఆచరణ సాధ్యమవుతాయి. అలాగే సంతానం విషయంలో శుభపరిణామాలు చూసుకుంటాయి. అంటే సంతానం బాగా చదువుతున్నారు, మంచి ఫలితాలు వస్తాయి. చదువులు పూర్తి చేసుకున్నారు, వారికి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి పనులు జరగడానికి అవకాశం ఉంటుంది. అష్టమాధిపతి కూడా గురువు కనుక ఆకస్మికమైనటువంటి ఏదైనా ఆదాయాన్ని పొందగలుగుతారు. అంటే వీరు ఊహించినంతగా వీరు ఊహించలేదు, అసలు వీరు అనుకోలేదు కూడా అటువంటి ఆదాయం వీరికి రావడానికి. లేదు ఈ ఆదాయం నాకు రాదు, దీన్ని మర్చిపోవాలనుకుంటాడు, బట్ ఆ ఆదాయం వస్తుంది. లేకపోతే ఈ సంవత్సరం చేసినట్టు ఈ వ్యాపారం అనుకున్నంతగా ఫలితం రాదనుకుంటే ఆ ఫలితం అనుకోకుండా ఎక్కువ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా గురువు వీరికి మిథున రాశిలోనికి గురువు ప్రవేశించినప్పటి నుండి అనగా 2025 మే 14 నుంచి ఎక్కువ సుఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. గురువు పూర్తిగా వీరికి ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే వీరికి ఈ సంవత్సరము శని కాస్త ప్రతికూలంగా లేడు, రాహుకేతువులు ప్రతికూలంగా లేరు. అయితే సింహరాశి వారికి ఈ సంవత్సరము రవి చాలా అద్భుతంగా ఉన్నాడు. ఎందుకంటే సింహరాశ్యాధిపతి ఆయన, సింహరాశికి అధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు, గ్రహరాజు అయినటువంటి ఈయన సింహరాశి వారికి ఈ సంవత్సరం ఎవరైనా రాజకీయ నాయకులు సింహరాశి వారు ఉంటే ఈ సంవత్సరం వారు ఎమ్మెల్యేలుగా కానీ లేకపోతే ఎంపీలుగా కానీ గెలిచి ఉంటే మంత్రి పదవులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదు వారు చేసేటువంటి వ్యాపారాల్లో అధికంగా లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. పోనీ ఉద్యోగస్తులు ఎవరైనా ఉన్నారు అంటే అధికారుల యొక్క అభినందనలతో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. నిరుద్యోగులకు ఉంటే నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైనా చేస్తూ ఉంటే, అంటే గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, సివిల్స్ కావచ్చు, ఇటువంటి వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశం, ఆ పరీక్షల్లో వీరు ఉత్తీర్ణత సాధించడానికి అవకాశం కనిపిస్తుంది. తండ్రి నుంచి ఆస్తి రావడానికి కూడా అవకాశం ఉంటుంది సింహరాశి వారికి ఈ సంవత్సరం. అలాగే ఉద్యోగంలో మంచి ఫలితాలు, మంచి జీతాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే కుజుడు కూడా వీరికి 50% శుభఫలితాలను అందిస్తున్నారు. సింహరాశి వారి సంవత్సరం భూములు కొనుగోలు చేయడానికి బాగుంటుంది. ముఖ్యంగా మన వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు అంటుంటాం కదా, వారికి అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వారికి అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఒక 50 నుంచి 60% శుభఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అయినా ప్రతికూల గ్రహాలు కూడా వీరికి ఉన్నాయి.
ప్రతికూల గ్రహాలు ఏమేంటి వీళ్ళ రాశి వాళ్ళకి?
రాహుకేతులు ఇద్దరు ప్రతికూలంగా ఉన్నారమ్మా. సో అలాగే శని భగవాను కూడా పూర్తిగా ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా కూడా మీనరాశిలో శని సంచారం చేస్తున్నాడు. అది అష్టమ శని అని చెప్పుకోవచ్చు. మేషరాశి వారికి ఎట్లాగైతే మనం 1000 శని అన్నామో అట్లాగా సింహరాశి వారికి అష్టమ భావంలో శని ఉంది. అనుకోకుండా పదవి కానీ, లేకపోతే ఒక వర్క్, ఒక పని కానీ, ఒక వ్యాపారం కానీ వారు ప్రారంభించుకోవచ్చు. అయితే విపరీతమైన కష్టం ఉంటుంది. ఆ పని నిర్వర్తించాలి అంటే ఆ పనికి సంబంధించిన ప్రారంభంలోనే ఒకటికి రెండు ప్రయత్నాలు వారు చేయాల్సి ఉంటుంది. మొదటి ప్రయత్నం విఫలమవుతారు, రెండో ప్రయత్నం విఫలమవుతారు, మూడో ప్రయత్నం సక్సెస్ అవుతారు. ఈ రకంగా ఆటంకాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది అష్టమంలో శని ఉండడం వల్ల. అలాగే దీర్ఘకాలికమైన అనారోగ్యాలు ఏమైనా ఉంటే అవి మరింతగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీర్ఘకాలికమైనటువంటి ఆర్థిక సమస్యలు ఉంటే ఇప్పుడు బయటకు వస్తాయి. ఏదైనా మనం ప్రభుత్వానికి కట్టాల్సిన డబ్బులు కట్టడం విషయంలో మర్చిపోయి ఉంటే వాటికి సంబంధించినటువంటి ఆ పనిష్మెంట్ రుసుము అంటాం చూడండి, అటువంటిది ఇక్కడ కట్టి మనం దాన్ని అపరాధ రుసుము కట్టి అక్కడి నుంచి బయటపడాల్సి ఉంటుంది. ఈ రకంగా అష్టమ శని పూర్తిగా వీరికి అనుకూలంగా లేడు. అలాగే ఈ సింహరాశి వారికి కొంతకాలం అష్టంలో రాహు సంచారం ఉంది, తర్వాత సప్తంలో రాహు సంచారం ఉంది. అలాగే వ్యయములో కేతు సంచారం ఉంది, జన్మరాశిలోనూ కేతు సంచారం ఉంది. దీన్నే కాలసర్ప దోషం అని పిలుస్తాం మనం, రాహుకేతు దోషం. ఈ రెండు దోషాలు ఉన్నాయి కనుక వీరు ఆశించిన పనులు జరగవు. వీరు ఏదైతే గట్టిగా ఇష్టంగా అనుకుంటారో ఆ పని పూర్తిగా విఫలమవుతుంది, లేకపోతే అనుకున్నంత ఫలితం రాదు. ఈ కారణం చేత ఇంట బయట కూడా ఇంట్లో వాళ్ళు కూడా వీళ్ళ గురించి ఏదో ఆశిస్తారు, ఇలా ఉండాలి అని, ఆయన ఆ పని చేయలేడు, ఆ రకంగా పాపం విఫలమవుతాడు. బయట కూడా ఏదో అనుకుంటాడు, అది సాధించలేడు. ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది.
ఇంకా వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి?
అదే మరి రాహుకేతులు ఇద్దరూ ప్రతికూలంగా ఉన్నారు కనుక శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించడం ఒక పద్ధతి. అంత దూరం వెళ్ళలేని వారు మరి ఏం చేసుకోవాలి అంటే గన రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గామాతను ఆరాధించవచ్చు. దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి నిత్య కుంకుమ పూజ చేయడం, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించడం, లేకపోతే దేవీ ఖడ్గమాల స్తోత్రం చదువుకుంటే రాహుదోషం నుంచి బయటపడతారు. అలాగే నిత్య గణపతి ఆరాధన చేస్తూ గణేశాష్టకం చదువుకోవడం, గణపతికి గరికమాలను సమర్పించడం, ఇవి చేస్తే కేతు దోషం నుంచి బయటపడతారు. ఇటువంటి చిన్న చిన్న పరిహారాల వల్ల కూడా రాహుకేతు దోషం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మరి అష్టమ శని దోషం ఒకటి ఉంది కదా వీరికి. ఈ అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు వీరు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి 3 రకాల విశేష పూజలు చేస్తాం మనం ఆంజనేయ స్వామికి. ఒకటి తమలపాకుల పూజ, రెండవది సింధూరు పూజ, మూడవది వడమాల పూజ అని చేస్తాం. ఈ 3 పూజల్లో ఏదో ఒక పూజ నిర్వర్తించుకోగలిగితే గన ఈ సింహరాశి వారు అష్టమ శని దోషం నుంచి బయటపడతారు. అలాగే సుందరకాండ పారాయణం చేయవచ్చు. మనకు పెద్దలు పాడినటువంటివి చాలా ఉన్నాయి సుందరకాండ అటువంటి సుందరకాండ పారాయణం వినడం కానీ చదవడం కానీ చేసినా కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకి జన్మరాశ్యాధిపతి సూర్య భగవానుడు సహకరిస్తున్నాడు. అయినా ఆయన కూడా కొన్ని సందర్భాల్లో ప్రతికూలంగా ఉన్నాడు. ఆ జన్మరాశ్యాధిపతి అయిన సూర్య భగవాన్ని సానుకూలపరచుకోవడానికి నిత్యము ఉదయము నిద్రలేసిన వెంటనే స్నానమాచరించి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకుంటే, ఇంకా అవకాశం ఉన్నవారు సూర్య నమస్కార ఆసనాలు వేసుకోగలిగితే, ఆదివారం రోజు గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేయగలిగితే మరింత సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువు గారు, ధన్యవాదాలు.
నమస్తే.